హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, యూనివర్స్ మీకోసం ఎలాంటి messages తీసుకొచ్చారో ఈరోజు మనం టాపిక్లో చూడబోతున్నామండి. ఓకే, మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కూడా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఓకేనా? ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి messages తీసుకొచ్చారు? Universe messages, judgement, temperance, the fool, knight of swords, the star, ten of cups, knight of cups, the chariot, wheel of fortune. Okay, bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వర్డ్స్. ఇక్కడ యూనివర్స్ మీకోసం ఈరోజు ఎలాంటి messages తీసుకొచ్చారు అంటే, మీరు ప్రజెంట్ టైంలో ఎలా ఉన్నారు అంటే ఏదో విషయంలో చాలా బాధపడతా ఉన్నారండి. మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో చాలామంది చాలా సఫర్ అవుతున్నారనమాట. మీ గురించి ఎవరో గాసిప్స్ అయితే మాట్లాడుతూ ఉన్నారు కొంతమందికి. అండ్ కొంతమందికి మీ హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట. మీ హెల్త్ విషయంలో మీరు కొంచెం బాధపడతా ఉన్నారనమాట. సో ఇంకా మీ హెల్త్ ప్రాబ్లం ఇంకా ఎప్పుడు క్యూర్ అయిపోతుంది అనే విధంగా కూడా మీరు యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారు. అండ్ ఆ బాధ నుంచి కూడా బయట పడేసేయండి అని యూనివర్స్ని మీరు ప్రే చేస్తున్నారండి. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్ మాత్రం చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్, మీ గురించి గాసిప్స్ మాట్లాడుతూ ఉండడము అండ్ కొంతమంది హెల్త్ బాగోలేక బాధపడుతూ ఉండడం అయితే చూపిస్తుందన్నమాట. అండ్ జడ్జిమెంట్ కార్డ్ వచ్చేసి మీరు ఏదో విషయంలో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారండి. దాంట్లో మంచి జరిగినా చెడు జరిగినా ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండాలి అని అనుకుంటున్నారనమాట. సో మీరు ఇప్పుడు ఏదైతే డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో దాంట్లో మీకు తప్పకుండా మంచిగా జరుగుతుందండి. ప్రజెంట్ టైంలో మీరు ఇంకా ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు, ఈ పర్సన్ వలన మీరు తన బిహేవియర్ ఏమి బాగోలేదు, తన గురించి మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, కాబట్టి ఇంకా ఈ పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించడం కూడా వేస్ట్. సో మీరు ఇంకా ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుందాము అని మీరు ఆలోచిస్తున్నారనమాట. మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ కూడా ఉందన్నమాట. యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉన్నారండి. అండ్ మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో ఆ విషయంలో మీరు చాలా ఎమోషనల్ అయిపోతున్నారనమాట. మీ మనసులో చాలా బాధ అనేది ఉంది, బయట మాత్రం టెంపరెన్స్ అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఓకే, ఒక పర్సన్ పరంగానే మీరు చాలామంది సఫర్ అవుతున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందండి. మీ మనసులో ఉన్న పర్సన్ వలన మీరు చాలా బాధపడుతూ ఉన్నారనమాట. సో ఆ పర్సన్ విషయంలో మీరు అతి తొందరలోనే మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి ఇంకా అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఏదో రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఓకే, ఏదో కర్మ అనేది స్టార్ట్ అయింది అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు దాకా మీరు చాలా బాధపడతా ఉన్నారు, ఈ పర్సన్ ప్రతి విషయంలో మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటే ఇక్కడ మీరు ఒక డెసిషన్ అయితే తీసుకుని ఉన్నారండి. మంచి జరిగినా చెడు జరిగినా మీరు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సో ఇంకా ఈ పర్సన్కి మీరు ఇంకా తన మీద ఎఫర్ట్స్ పెడతా ఉన్న కొద్దీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చులకన చేస్తున్నారు, చాలా చీప్గా చూస్తున్నారు అనే విధంగా మీరు బాధపడతా ఉన్నారనమాట. దాని వలన మీరు ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి, ఇంకా ఒక డెసిషన్ తీసుకోవాలి, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించాలి, మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. సో ఇదంతా పాస్ట్లో జరిగేసి కూడా ఉంటుంది. ప్రజెంట్ టైంలో మాత్రం ఇప్పటి నుంచి అయితే మీ లైఫ్లో ఇప్పటిదాకా మీరు ఏదైతే అనుభవించారో కర్మ అనేది, సో అది ఇప్పుడు ఎండ్ అయిపోతుందండి. ఓకే, ఇక్కడ మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా. సో ఇప్పుడు దాకా ఏదైతే టఫ్ సైకిల్ మీ లైఫ్లో జరిగిందో అదంతా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇప్పటి నుంచి ఏదో మీ జీవితంలో ఏదో న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అనే విధంగా చూపిస్తుంది అనమాట. అంటే మీ జీవితంలో రీయూనియన్ అవుతుంది అని అర్థం అండి. మ్యారేజ్ అయిన వారు అంటే మీ పర్సన్ మళ్ళీ ఏదో విషయంలో మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ, అండ్ సింగిల్గా చూస్తున్నారు అంటే మీ పర్సన్ మళ్ళీ తను మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు, వస్తారు కూడా అండి. ఓకే, ఇక్కడ కొంచెం టైం పడుతుంది. ఇక్కడ ఇద్దరి మధ్యలో కర్మకు సంబంధించింది నడుస్తుందన్నమాట. మీ జీవితంలో ఇప్పటిదాకా చాలా టఫ్ సైకిల్ అయితే నడిచిందండి. ప్రతి విషయంలో హర్ట్ అవ్వడం, ప్రతి విషయంలో బాధపడతా ఉండడము, మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు ఆ రిలేషన్ కాపాడుకోవడానికి, కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. చాలా సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉండొచ్చు. దాని నుంచి మీరు బయటకు రావాలి. మీ కెరియర్ గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించాలి అని మీరు అనుకుంటున్నారు కదా. సో మీలో ఎప్పుడైతే చేంజ్ వస్తుందో అప్పుడు మీ లైఫ్లో రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీరు ఇంకా ఏదో విషయంగా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. చాలామందికి మన వ్యూవర్స్కి నైట్ అంతా నిద్ర కూడా పట్టడం లేదు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం ఈ పర్సన్ గురించి అనే విధంగా, ఈ పర్సన్ గురించి ఏదో విషయంగా మీరు ఏదో నిర్ణయానికి రావాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని ప్రతిసారి స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారనమాట. దాని వలన మీరు చాలా విసిగిపోతున్నారనమాట. చాలా ఓవర్ థింకింగ్, చాలా ఎక్కువగా ఆలోచించడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. ఈ పర్సన్ గురించి ఆలోచించడం వలన కూడా మీకు కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా వస్తూ ఉన్నాయండి. హెడేక్ రావడం కానీ అండ్ బ్యాక్ పెయిన్స్ రావడం కానీ అలాంటిదన్నమాట. సో ఇంకా తన గురించి ఆలోచించకుండా మీ మీద మీరు ఆలోచించాలి, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో తప్పకుండా అయితే మీకు రీయూనియన్ అవుతుందండి. ఇక్కడ రీయూనియన్ ఎక్కువ చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సనే తను మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుందండి. ఓకే, ఇప్పటిదాకా చాలా సఫర్ అవుతున్నారు అంటే ఇప్పటి నుంచి ఆ నెగటివ్ కర్మ అంతా ఎండ్ అయిపోతుంది అనమాట. న్యూ సైకిల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే తను ఏదో మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఒకసారి కలిసి మీతో మాట్లాడాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో అయితే రీయూనియన్ చూపిస్తుందండి. ఓకే, ప్రజెంట్ టైం ఇదనమాట. పాస్ట్లో మాత్రం ఇలా ఉండింది, ప్రజెంట్ టైంలో వీళ్ళ ఫార్చ్యూన్ దగ్గర నుంచి ఇది జరగబోతుంది అనమాట. అంటే మీ లైఫ్లో నెగటివ్ అనేది ఎండ్ అవ్వబోతుంది, న్యూ సైకిల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనేది మెసేజ్ ఎక్కువ వస్తుందండి. ఓకే, ఒక ఎంగేజ్ పర్సన్ మీ లైఫ్లోకి రావడము అండ్ ఆ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయడం చూపిస్తుంది అనమాట. కొంతమందికి మీరు మీ పర్సన్ కంటే ఏజ్లో పెద్దగా కూడా అయి ఉంటారు, మీ పర్సన్ మీకంటే చిన్నగా అనమాట ఏజ్లో. సో అలా కూడా ఉండి ఉంటుందన్నమాట కొంతమందికి. సో ఇద్దరికి ఏదో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది అండ్ వారి లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ కూడా ఇప్పుడు మీలో కనిపిస్తున్నాయి. దాని వలన తను మీకు అప్రోచ్ అవ్వడం అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఏదో విషయంలో చాలా సఫర్ అవుతున్నారండి అండ్ ఫియర్స్ ఉన్నాయన్నమాట మీ మనసులో, చాలా బాధపడతా ఉన్నారు, ఏదో విషయంగా భయపడిపోవడం అనమాట. సో మీరు ఏం చేస్తారంటే భయాలు అవన్నీ వదిలేసేయండి. ఒక కొత్త వేలో మీరు ఆలోచించి ఇంకా ఈ డెసిషన్ అనేది మీరు తీసుకోవాలి, దీని విధంగానే మీరు వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి అనుకుంటే మీకు మంచి ఆ పర్సన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కూడా కావచ్చు, థింగ్స్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ రీయూనియన్ కూడా జరుగుతుందన్నమాట. మీకు మీరు చేంజ్ చేసుకోవాలి ఇక్కడ అనేది ఎక్కువ మెసేజ్ వస్తుందండి. ఓకే, మీరు ఎక్కువగా ఏ పర్సన్ గురించే పట్టించుకుంటారు అంటే సో అదంతా మానుకోవాలన్నమాట. మీరు కెరియర్ మీద మీ మీద మీరు ఫోకస్ చేయాలి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండాలన్నమాట. ఓకే, అలాంటి మెసేజ్ ఎక్కువ వస్తుందండి. ఓకే, ఇది మీకు ఈరోజు యూనివర్స్ తెలియజేస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వారికి ఎలా ఉంది అనేది చూస్తాం. ఆల్ సైన్స్ వారికి ఈరోజు ఎలా ఉంది? మేషరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ సింహరాశి వారు, మీరు ఎవరి లైఫ్లో నుంచి అయినా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచి అయినా ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు. అండ్ కన్యా రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి. అండ్ తులారాశి వారు, మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. అండ్ ఏదో గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. అండ్ ఏదో విషయంలో క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ధనురాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఏదో విషయంగా. అండ్ మకర రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు, ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు మీరు. అండ్ మీనరాశి వారు, మీరు ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే, ఒక పర్సన్ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది అని చెప్పాను కదా. సో ఆ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? వన్ కార్డ్ తీసుకుంటాను. ఆ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? King of swords, stuck energy. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన వారితో మీకు హ్యాపీగా ఉంటారు అనేది అయితే నేను చెప్పానండి. ఓకే, ఎందుకు అంటే ఈ పర్సన్కి చాలా కోపం ఉంటుంది అండ్ చాలా పొసెసివ్నెస్ అనేది చాలా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వస్తున్న messages ప్రకారం మాత్రం వేరే వారి గురించి గాసిప్స్ అనేది ఎక్కువ మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే లేనిపోనిది చెప్తా ఉండడం లాంటిదన్నమాట మీ పర్సన్లో కొంతమందిలో ఉంటుంది. అండ్ వారు ఏదైతే అనుకుంటారో అదే చేస్తారనమాట. అలాంటి పర్సన్ కూడా కొంతమందికి ఉంటారండి. కానీ మీ ఫీలింగ్స్ మాత్రం మీరు ఈ రిలేషన్లో స్టక్ అయిపోయినట్టుగా ఈ రిలేషన్ నుంచి మీరు బయటపడలేక పోతారనమాట. ఓకే, ఆ రిలేషన్లో స్టక్ అయిపోయి ఇంకా మూవ్ ఆన్ అవ్వలేక అండ్ ఈ పర్సన్తో హ్యాపీగా ఉండలేక చాప పిల్లలాగా గిలగిల కొట్టుకుంటూ ఉంటారనమాట. అసలు నిద్ర లేని రాత్రులు, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయన్నమాట. ఓకే, మీ పర్సన్ వచ్చేదే ఇక్కడ ఇమ్మెచ్యూర్ తనంతో వస్తున్నారండి. సో అలాంటి మెసేజ్ అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.